దండకారణ్యాల్లో భద్రతా బలగాలు ఎన్కౌంటర్ల మోత మోగుతున్న వేళ మావోయిస్టు పార్టీ నుంచి ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ పేరుతో మరో సంచలన లేఖ విడుదలైంది. జనవరి 1న ఆయుధాలను విడిచి లొంగిపోతామని ఆ లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. కమ్యూనికేషన్ కోసం ఓపెన్ ఫ్రీక్వెన్సీ నెంబర్ను కూడా విడుదల చేశారు. ఒక్కొక్కరు కాకుండా అంతా ఒకేసారి లొంగిపోతామని తెలిపారు. మావోయిస్టు అగ్రనేతల మల్లోజుల ఆసన్న లొంగుబాటు, హిడ్మా ఎన్కౌంటర్తో పార్టీ బలహీనపడిందని పేర్కొన్నారు. దీంతో మిగతా వారు లొంగిపోవాలన్న కేంద్రం విజ్ఞప్తితో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టుగా వెల్లడించారు. కానీ ఈ లొంగుబాటు ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు పరిధిలో భద్రతా బలగాలు, పోలీసులు కూంబింగ్ ఆపరేషన్లు నిలిపివేయాలని కోరారు. ఎక్కడా కూడా అరెస్టులు, ఎన్కౌంటర్లు, దాడులు జరగకూడదని డిమాండ్ చేశారు. పెట్టిన గడువు వరకు ఆపరేషన్లు కొనసాగితే లొంగుబాట్లు ప్రక్రియకు అడ్డంకులు ఏర్పడతాయని, చివరికి విఫలమవుతుందని పేర్కొన్నారు. లొంగుబాట్ల విషయంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ సహకారం అందిస్తే ఆ రాష్ట్ర సీఎంతో పాటు హోంమంత్రి సమక్షంలోనే ఆయుధాలను అప్పగిస్తామని ప్రకటించారు. తాజాగా విడుదల చేసిన లేఖను మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు రేడియోలో, జాతీయ మీడియాలో వెంటనే ప్రచురించాలని, తమ ఆడియో సందేశాన్ని కూడా అన్ని మీడియా సంస్థలు ప్రసారం చేయాలని మావోయిస్టులు కోరారు. ఈ పరిణామంతో మూడు రాష్ట్రాల భద్రతా దళాలు, కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అలర్ట్ అయింది. సరెండర్లపై ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇప్పటికే సానుకూల సంకేతాలు ఇవ్వగా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ప్రభుత్వాల నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. తెలుగు రాష్ట్రాల వైరల్ news కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.